సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు.
ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన ఖరారైంది. ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు దావోస్లో పర్యటించనున్నారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో చంద్రబాబు నేతృత్వంలోని తొమ్మిది మంది బృందం పాల్గొననుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అక్కడ ప్రపంచ ప్రఖ్యాత కంపెనీల సీఈఓలతో సమావేశమవుతారు. రాష్ట్రంలో వనరులు, పెట్టుబడి అవకాశాలను ప్రపంచ ఆర్థిక సదస్సులో చంద్రబాబు వివరించనున్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలోని దావోస్ పర్యటన బృందంలో మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, సీఎం కార్యదర్శి కార్తికేయ మిశ్రా తదితరులు ఉండనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో దావోస్లో జనవరి ఇరవై నుంచి నాలుగు రోజుల పాటు జరగనున్న వరల్డ్ ఎకానమిక్ ఫోరం రెండు వేల ఇరవై ఐదు సదస్సుకు వీరంతా హాజరవుతారు. ఈ మేరకు ఏపీ నుంచి వరల్డ్ ఎకానమిక్ ఫోరం సదస్సుకు ప్రతినిధుల బృందం హాజరయ్యేందుకు అవసరమైన ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దావోస్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పెవిలియన్ ఏర్పాటుతో పాటుగా వసతి, ప్రయాణం ఖర్చుల కోసం ప్రభుత్వం పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు పరిశ్రమల శాఖ నుంచి ఖర్చు చేయడానికి ప్రభుత్వం అనుమతించింది. రాష్ట్రంలోని వనరులు, పెట్టుబడి అవకాశాలను సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దావోసులో వివరించనున్నారు. రాష్ట్రంలో సాంకేతిక పాలన, పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, స్మార్ట్ సిటీస్, మౌలిక సదుపాయాల కల్పన, ప్రాజెక్టుల్లో ఏపీలో ఉన్న అవకాశాలను దావోసులో పర్యటనలో సీఎం చంద్రబాబు వివరించనున్నారు. షేపింగ్ the intelligent age అనే థీమ్తో ఈసారి దావోసులో ఏపీ ప్రభుత్వం ప్రదర్శన ఏర్పాటు చేయనుంది. దావోసులోని వరల్డ్ ఎకానమిక్ సదస్సులో జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసే స్టాల్తో పాటు ఏపీకి ఓ ప్రత్యేకంగా స్టాల్ రిజర్వ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దావోస్కు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఇద్దరు సీఎంలు దావోస్ పర్యటన ఆసక్తికరంగా మారింది. డబ్ల్యూఈఎఫ్ సదస్సుకు హాజరయ్యే దేశాల ప్రభుత్వాలకు ఇప్పటికే కూటమి సర్కార్ లేఖలు రాసింది. రాష్ట్రం ఏర్పాటు చేసే పెవిలియన్ను సందర్శించాలని ఆ లేఖల్లో కోరింది. ప్రముఖ సంస్థల సీఈఓలు ప్రతినిధులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యే అవకాశం కల్పించాలని కోరుతూ పలు దేశాల నుంచి లేఖలు వచ్చాయి. వాటిని అధికారులు పరిశీలిస్తున్నారు. ఏ దేశాల ప్రతినిధులతో సమావేశాలు పెట్టాలనే దానిపైన కసరత్తు చేస్తున్నారు. ప్రధానంగా అమెరికా, జర్మనీ మధ్య పాశ్చాత్య దేశాల కంపెనీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ప్రభుత్వం కోరనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.